ఐపీఎల్ 2025లో ప్లే ఆఫ్కు చేరిన జట్ల పరాజయాల పరంపర కొనసాగుతుంది. గుజరాత్ టైటన్స్, బెంగళూరు జట్టు, ఇప్పుడు పంజాబ్ జట్టు కూడా ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. జైపూర్లోని సవాయ్ మాన్ సింగ్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ పంజాబ్ కింగ్స్ జట్టును 6 వికెట్ల తేడాతో ఓడించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ 8 వికెట్లకు 206 పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని ఢిల్లీ క్యాపిటల్స్ 4 వికెట్లు కోల్పోయి 3 బంతులు మిగిలి ఉండగానే ఛేదించేసింది. ఢిల్లీ జట్టు తరఫున సమీర్ రిజ్వీ, కరుణ్ నాయర్ బ్యాటింగ్తో పాటు అద్భుత విజయాలు సాధించారు. ఇక యువ బ్యాటర్ సమీర్ రిజ్వీ ఐపీఎల్లో తన తొలి అర్ధ సెంచరీ సాధించగా రిజ్వీ 22 బంతుల్లోనే 50 పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఇక సమీర్ రిజ్వీ 25 బంతుల్లో 58 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. తన ఇన్నింగ్స్లో రిజ్వీ 3 ఫోర్లు 5 సిక్స్లతో ఇరగదీశాడు. కరుణ్ నాయర్ 27 బంతుల్లో 44 పరుగులు చేశాడు. కరుణ్ నాయర్ 5 ఫోర్లు 2 సిక్స్లు కూడా కొట్టాడు. ఢిల్లీ ఓపెనర్ కేఎల్ రాహుల్ 35 పరుగులు, ఫాఫ్ డూప్లెసిస్ 23 పరుగులతో మంచి శుభారంభం అందించగా షేదిఖుల్లా అటల్ 22 పరుగులతో పర్వాలేదనిపించాడు. పంజాబ్ బౌలర్లలో హర్ప్రీత్ బరార్ 2 వికెట్లు పడగొట్టగా మార్కో జాన్సన్, ప్రవీణ్ దుబే తలొక వికెట్ తీశారు. ఇక ఈ రకంగా సాగిన ఢిల్లీ ఇన్నింగ్స్ మనం చూసినట్టయితే అద్భుతంగా సమీర్ రిజ్వీ ఆ జట్టును గెలిపించాడు. ఈ సీజన్లో ఢిల్లీ జట్టు మంచి విజయంతో 5వ స్థానంలో ప్లే ఆఫ్కి అడుగు పెట్టకుండానే ఈ సీజన్ నుంచి నిష్క్రమించేసింది. అయితే తొలుత ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 206 పరుగులు చేసింది. అయితే పంజాబ్ కింగ్స్ తరఫున మార్కస్ స్టోయినిస్ 16 బంతుల్లో అజేయంగా 44 చేశాడు. అలాగే శ్రేయస్ అయ్యర్ 34 బంతుల్లో 53 పరుగులు చేశాడు. తన అద్భుతమైన ఇన్నింగ్స్లో స్టోయినిస్ 4 సిక్స్లు 3 ఫోర్లు కొట్టి పంజాబ్ను 200 పరుగుల మార్కును దాటేలా చేశాడు. పంజాబ్ తరఫున నేహాల్ వధేరా 16, శశాంక్ సింగ్ 11 పరుగులు చేయగా ఢిల్లీ బౌలర్లలో ముస్తాఫిజుర్ 3 వికెట్లు, అలాగే కుల్దీప్ 2 వికెట్లు, విప్రాజ్ నిగమ్ 2 వికెట్లు, ముఖేష్ కుమార్ 1 వికెట్ పడగొట్టాడు. ఇక ఈ నేపథ్యంలో ఢిల్లీ జట్టు ఐపీఎల్ 2025లో తన చివరి మ్యాచ్ను 6 వికెట్ల తేడాతో గెలుచుకుని గౌరవాన్ని కాపాడుకుంది. అదే సమయంలో ఈ మ్యాచ్లో ఓడిపోయిన తర్వాత పంజాబ్ కింగ్స్ మాత్రం తన ప్లే ఆఫ్లో కష్టపడి ఎలాగైనా సరే ఫస్ట్ పొజిషన్కి వెళ్ళాలనుకుంది, కాస్త పూర్తిగా తారుమారైంది.